ఖుర్ఆన్ గ్రంథం తిలావత్ చేసే సమయంలో సాధ్యమైనంత వరకు వుదులో ఉండే ప్రయత్నం చేయాలి. ఎవరైతే ఎక్కువసేపు వుదులో ఉండలేకపోతారో వారి ఆరోగ్య సమస్యల వల్ల అది వేరే విషయం, కానీ సర్వసామాన్యంగా వుదుతోని ఖుర్ఆన్ చదవాలి. ఖుర్ఆన్ గ్రంథం ఉండగా మొబైల్లో చదివే అలవాటు చేసుకోకండి. కానీ మొబైల్లో చదివితే వుదు యొక్క అవసరం లేదు అని ధర్మవేత్తలు అంటారు. మరియు కిబ్లా దిశలో కూర్చుండి మర్యాదగా ఖుర్ఆన్ తెరిచి ఎత్తైన ప్రదేశంలో పెట్టుకొని చదివే ప్రయత్నం చేయండి. కానీ ఎవరైతే ఖుర్ఆన్ ఎక్కువగా చదువుతూ ఉంటారో గంటల తరబడి, ఒకవేళ వారు తమ పడకపై కొంచెం ఇలా టేకా తీసుకొని ఖుర్ఆన్ చేతిలో తీసుకొని చదివితే పాపం అని అనరాదు, మర్యాద కాకపోయినా. అలాగే ఖుర్ఆన్ వేగంగా స్పీడ్గా అల్హమ్దులిల్లాహ్ కొందరు ఇలా చదువుతూ ఉంటారు, అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహ్ క్షమించుగాక. మీరు కూడా చూసి ఉండవచ్చు. నమాజ్ తర్వాత జిక్ర్ ఏదైతే చేయాలో సుల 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 కాదు, తప్పు. సుబ్హానల్లాహ్ ఇంత దీర్ఘంగా కాకపోయినా కనీసం పలికే పలుకులు స్పష్టంగా ఉండాలి. సుబ్హానల్లాహ్ సుబ్హానల్లాహ్. అదేవిధంగా ఖుర్ఆన్ తిలావత్లో కూడా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ స్పష్టంగా అక్షరాలను ఉచ్చరించాలి. మరీ వేగంగా ఉండకూడదు. తర్తీల్ నెమ్మదిగా స్పష్టముగా చదవాలి.